శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేటి పంచాంగం ఈరోజు 12వ తారీఖు 2వ నెల 2025 అనగా ఈరోజు తిథి వస్తప్పటికి మాఘమాసంలో శుక్ల పౌర్ణమి తిథి. ఈరోజు మనకి నక్షత్రం చూసినట్లయితే అశ్లేష నక్షత్రము, అలాగే సౌభాగ్య యోగం, విస్త్రీకరణం. ఈరోజు కుంభ సంక్రమణం. అలాగే ఈరోజు మాఘ పౌర్ణమి సంపూర్ణంగా ఒరిస్సా ప్రాంతానికి ఈ రోజు నుండి మాఘమాసం సంపూర్ణం. అలాగే ఈరోజు ముఖ్యంగా సముద్ర స్నానం చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందొచ్చు. ఆ హరిహరాదులకి ఈరోజు మాఘమాసంలో చిట్ట చివరి పూజగా వర్ణిస్తారు. ముఖ్యంగా కుంభరాశిలో ఈరోజు నుండి మనకి సూర్యగ్రహ సంచారం జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా ఈరోజు విష్ణు లేదా శివారాధన చేయడం ఉత్తమం. నేటి పంచాంగం ఇది సమాప్తం. స్వస్తి.